WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ నెలలో వస్తున్న శ్రావణ అమావాస్య పోలాల అమావాస్య అని కూడా అంటున్నారు. ఈ అమావాస్య ప్రత్యేకత చెప్పండి, ఎలా వినియోగించుకోవాలి, ఏం చేసుకోవాలి రోజంతా?
పోలాల amavasya roju మనము రకరకాల పిండి వంటలు వండుతారమ్మ అమ్మవారి కోసమని. రకరకాల హారదులు అంటారు, నీలహారది, పాలహారది, రకరకాల కూరగాయలు అన్నీ కలిపి వంట వండుతారు. ఏమంటే ఈ అమావాస్యనే ఎందుకు పోలాల అమావాస్య అంటారు, వేరే అమావాస్యలకు ఎందుకు ఇటువంటి పూజాది కార్యక్రమాలు చెయ్యరు అంటే, ఇక్కడ ఈ అమావాస్యకి ఇంకొక పేరు ఆరోగ్యాన్ని ఇచ్చే అమావాస్య. ఎందుకంటే మనకి అనారోగ్యం పర్టికులర్గా ఏ కాలాల్లో జరుగుతుంది అంటే వర్షాకాలం. ఆరోగ్యాన్ని ఇచ్చే కారకుడు ఎవరు? గ్రహాల్లో ఆరోగ్యం భాస్కరాదిత్య అంటే సూర్యభగవానుడు.
సూర్య భగవాన్.
ఈ అమావాస్య ఎక్కడ జరుగుతుంది? సూర్యరాశిలో జరుగుతుంది, సింహరాశిలో జరుగుతుంది. రవిచంద్రులు ఇద్దరు కలిస్తే అమావాస్య, రవిచంద్రులు ఇద్దరు కూడా సమసప్తకాల్లో ఉంటే దాన్ని పౌర్ణమి అంటాం. ఓకే, అయితే ఎప్పుడైతే ఈ అమావాస్య మనకి వస్తుందో, ఇంకొక ఎనిమిది తొమ్మిది రోజుల్లో రాబోతుంది. ఇవాళ అష్టమి తిథి, కృష్ణాష్టమి రోజు
అవును గురుగారు.
వస్తుందో, ఆ అమావాస్యకు ఉండే ప్రత్యేకత రోగ నిరోధక శక్తిని పెంచే అమావాస్య, రోగాలను తగ్గించే అమావాస్య. అమ్మవారి అనుగ్రహంతో ఇప్పుడు ఇవన్నీ హారతులు చేస్తారు కదా, అమ్మవారి పూజ చేస్తారు ఆ రోజు చేసి. ఈ రకరకాల హారతులు ఉంటాయి. ఇటు సైడ్ చాలా తక్కువ, కానీ అటు సైడు మనకి ఆంధ్ర సైడ్ ఎక్కువ చేస్తారు. నీళ్ళ హారతి, పాలహారతి, పప్పు హారతి, అన్ని రకాల కూరగాయలు కలిపి ఒక ఐటము, ఇలా అన్నీ చేస్తారు. ఎందుకంటే రోగ నిరో రోగాన్ని తగ్గించే ఇది మన బాడీలో ఒక్కొక్క దాని వల్ల ఒక్కొక్కటి వస్తుంది మనకి. ఇప్పుడు చూడండి, నువ్వు పలానా దొండకాయలు తినండి బాగుంటుంది అంటాడు. మనకి న్యూట్రిషన్స్ ఉంటారు కొంతమంది, మీకు వెజిటబుల్ థెరపీ అని ఉంటుంది. పలానా కూరగాయ తినండి మీకు క్లియర్ అయిపోద్ది అంటాడు. కిడ్నీల్లో ఇదవ్వట్లేదా అయితే మీరు పలానా కుంటి ఏదో కూర ఉంటుంది, ఆ కూరలో కుంటి కూర సంథింగ్, అది తినండి మీ కిడ్నీలు కరిగిపోతాయి. అదేంటంటే నిజంగానే కరిగిపోతాయి. మీకు ఎందుకు కొంతమందికి కొన్ని వెజిటేబుల్స్ పడవు, కొన్ని కొంతమందికి ఏదైనా తింటే అద్భుతంగా ఉంటుంటుంది. అంటే మన వెజిటేబుల్స్లో అనేకమైనటువంటి పోషకాహారాలు ఉన్నాయి. మనకి ఏదైతే డెఫిషియన్సీ ఉందో ఆ డెఫిషియన్సీ కనుక క్లియర్ అయిపోతే, అది పిండి పదార్థాల ద్వారా, తాగేటువంటివి, తినేటువంటివి, రకరకాల కాయగూరల ద్వారా ఎప్పుడైతే క్లియర్ అయిందో, ఇప్పుడు మనం చూడండి ఏదైనా ఇబ్బంది వచ్చింది, డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాము. డాక్టర్ గారు ఏమంటారు, బాబు నువ్వు పలానా టెస్ట్ చేయించుకో, టెస్ట్లో తీస్తాడు, బాబు నీకు ఇక ఈ విటమిన్ తక్కువ ఉంది, సి విటమిన్ విటమిన్ సి తక్కువ ఉంది, విటమిన్ డి తక్కువ ఉంది, విటమిన్ బి ట్వెల్వ్ తక్కువగా ఉంది, ప్లేట్లెట్స్ తక్కువగా ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా, సో నువ్వు క్యారెట్ జ్యూస్ తాగు అంటున్నాడా అన్నట్లేదా?
అంటున్నా.
క్యారెట్ జ్యూస్ తాగు అంటున్నాడు, లేకపోతే పలానా మల్టీ మల్టీ విటమిన్ ట్యాబ్లెట్ వేసుకోమని చెప్తున్నాడు. ఈ వైటమిన్స్ అన్ని ఎక్కడి నుంచి వస్తాయి? ఫుడ్ నుంచే వస్తాయి.
ఫుడ్.
అందుకని మన వాళ్ళు ఏం చేశారంటే ఇది అమ్మవారి ప్రసాదంగా మార్చి మనకిస్తే దానిలో దైవశక్తి ఉంటుంది. ఎట్ the same time సైంటిఫిక్గా కూడా ఇన్ని రకాల కూరగాయల్ని మనం ఒక్క రోజు తినాలంటే తినలేం.
తెలు
సో ఒక అమావాస్య నాడు, అది కూడా సూర్యుడు చంద్రుడు సింహరాశిలో ఉన్నప్పుడు, సింహం అనేటువంటిది సూర్యుడి యొక్క రాశి కాబట్టి, సూర్యుడు ఆరోగ్యానికి ప్రదాత కాబట్టి, ఎవరికైనా ఆరోగ్యం కావాలన్నా సైన్స్ కూడా ఏం చెప్తుంది, బాబు నువ్వు ఒక పది రోజు ఒక గంట సేపు సూర్యుడి ముందు నిలబడి అంటుంది, వాకింగ్ చేయి అంటుంది, ఆధ్యాత్మికంగా సూర్య నమస్కారాలు చేయండి అంటుంది, అందులో ఎక్సర్సైజెస్ ఉంటాయి. అంటే ఏమిటి, సూర్యుడికి గనక చంద్ర సంబంధము సూర్య సంబంధము రెండూ వచ్చినప్పుడు మన మనసు మన ఆత్మ సూర్యశక్తిని కలిగి ఉంటుంది. మన సోల్, మనం అంటే మనం కేవలం కనబడుతున్న శరీరం ఒకటే కాకుండా సోల్ అనేది మనం, మనసు మనం. మనసు బాగాలేదండి అంటాం, మనకు కనిపించట్లే ఏం బాగోపోవడం ఏంటంటే బాగాలేదు మనసు అంతే. ఈ రెండుటి కలయిక సింహరాశిలో జరిగినప్పుడు అమ్మవారికి ముఖ్యంగా ఫుడ్ రిలేటెడ్ సంబంధించినవి ఏవైతే అన్ని రకాలు పెట్టి వాటిని ప్రసాదంగా స్వీకరిస్తే మనకు వచ్చే నెగిటివ్ ఎనర్జీ కానివ్వండి, మన ఆరోగ్య సంబంధించిన సమస్యలు కానివ్వండి, ఇవన్నీ కూడా తొలగుతాయి. అందుకని పోలాల అమావాస్య చేస్తారు.
కలగరుపు కూర వండుకుంటే సరిపోద్ది, అన్ని కూరగాయలు వేసుకొని
కలగలుపు కూరే వండుతారు ఆ రోజు, కలగలుపు కూరే వండుతారు ఆ రోజు, అన్నీ కలిపేస్తారు.
అన్నీ కలిపి.
ఎందుకు కలిపేస్తారో నాకు అర్థమయ్యేది కదా చిన్నప్పుడు. తర్వాత తర్వాత మనం కొంచెం తెలుసుకున్నాక ఈ సైన్స్ గురించి, కూరగాయల గురించి, ఆధ్యాత్మిక గురించి ఒక జర్నీ చేశాక, ఓ అందుకా పెట్టారు, ఏదో ఒకటి పెట్టొచ్చుగా, ఎందుకు అలా చేశారా అనిపిస్తూ ఉంటుంది అది. అలాగే మనకేంటంటే కొంతమంది గ్రామ దేవతలను కూడా పూజిస్తారు.
అవును గురు.
గ్రామ దేవతను ముఖ్యంగా పూజించాలమ్మా. ఎందుకంటే ఇప్పుడు ఒకే అమ్మవారు గ్రామదేవతా రూపంలో కూడా ఉంటుంది అక్కడ, అదే శక్తి ఆ రూపంలో ఉంటుంది. కాబట్టి గ్రామదేవత మనల్ని కాపాడుతుంది. ఇప్పుడంటే చాలా మటుకు ఆనవాయితీ తగ్గిపోయింది, కానీ మనము ఎప్పుడైనా ఏదైనా ఊరు వెళ్తున్నామంటే గ్రామదేవత దగ్గర ఆగి నమస్కరించుకొని అమ్మా నేను క్షేమంగా వెళ్ళి రావాలని అనుకొని వెళ్ళి వచ్చాక మళ్ళీ నమస్కరించుకునేవాడు. అంటే గ్రామదేవత మిమ్మల్ని సొంత తల్లిలా కాపాడుతుంది. కాబట్టి గ్రామదేవతకు ఖచ్చితంగా నమస్కరించుకోవాలి. బొడ్రాయని ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు బొడ్రాయిలు చాలా తగ్గిపోయాయి. బొడ్రాయని ఊర్లో మధ్యలో ఉంటుండేది, దాన్ని కూడా పూజలు చేసేవారు. అలాగే ఈ పొలాల అమావాస్య మన ఆరోగ్యాన్ని, వంశాన్ని కూడా, ఎందుకంటే సింహరాశిలో అమావాస్య అన్నప్పుడు రవి వంశానికి కారకుడు. వంశ అభివృద్ధి అవ్వట్లేదండి, పిల్లలు సరిగ్గా లేరండి, లేకపోతే మా వంశంలో ఎప్పుడు ఏదో కీడు జరుగుతుందండి, పితృదేవతల అనుగ్రహం ఉండట్లేదండి అంటూ ఉంటారు. పితృదేవత అనుగ్రహాన్ని కూడా ఇస్తుంది. ఎందుకంటే అమావాస్య నాడు మనం ఏం చేస్తాం, పితృదేవతల కోసమని స్వయం పాకం ఇవ్వడము, తర్పణాలు వదలడం ఇవన్నీ చేస్తాంగా.
అవును గురు.
ఎందుకు చేస్తాము? నిత్య తర్పణాలు వదలాలి. ఒరిజినల్గా చెప్పాలంటే ఎలా అయితే దేవతలు మనల్ని రక్షిస్తారో పితృదేవతలు కూడా అలాగే మనల్ని కాపాడుతూ ఉంటారు.
అది తెలియక, ఆ జ్ఞానం లేక ఆ ఎవడు చూశాడు ఎప్పుడో చచ్చిపోయింది అయిపోయింది అనుకుంటున్నాం. కాదు, లైఫ్ ఇంకోటి ఉంది, మనల్ని రక్షిస్తూ ఉంటుంది, ఒక ఎనర్జీ రక్షిస్తూ ఉంటుంది, అది రెండు రూపాల్లో రక్షిస్తూ ఉంటుంది.
అవును.
ఇంకోటి ఏంటి, అమ్మవారి నామాల్లో మనకి దేవతల రూపానికి శక్తిని ఇచ్చేది అమ్మవారి, పితృదేవతలకు కూడా శక్తిని ఇచ్చేది అమ్మవారి అనేది లలిత సహస్రనామాల్లో ఉంటుంది. ఓకే, అలా ఏంటంటే మనం ఈ పితృదేవతారాధన పోలాల amavasya roju అండ్ దేవతారాధన అన్ని రకాల ఫుడ్ తీసుకోవడం వల్ల ఆరోగ్యము, ఐశ్వర్యము అన్నీ కూడా సిద్ధిస్తాయి, వంశం అన్నీ కూడా.
వంశం. అలాగే పితృదేవతలకి ఆడవాళ్ళు కూడా పితృతర్పణం వదలొచ్చా గురుగారు amavasya roju?
చెప్తానమ్మా, ఎవ్వరూ లేరనుకోండి, వాళ్ళు ఒక్కరే మిగిలిపోయారు ఇంకా వాళ్ళ వంశంలో, అప్పుడు వాళ్ళు చేయొచ్చు అని చెప్పింది శాస్త్రం.
చేయొచ్చు.
ఇప్పుడు కొరివి పెడతారు, ఎవ్వరు లేరు ఇంకా, అసలు ఎవ్వరు పెట్టడానికి లేరు, వాళ్ళు ఒక్కరే ఉన్నారు, వాళ్ళ తండ్రి చనిపోయాడు, ఎవ్వరు లేరు వాళ్ళ వంశంలో, వాళ్ళ చుట్టాలు ఎవరు లేరు, అప్పుడు పెట్టొచ్చు అని చెప్పింది శాస్త్రం. ఎవరు లేనప్పుడు మరి అది నువ్వు చేయాలిగా, అందుకని ఎవరు పెట్టనన్నారు, ఎవరు లేరు, అప్పుడు స్త్రీ కూడా చేయొచ్చు.
ఫుల్ఫిల్ చేయాలి కదా.
ఎవరు లేరు స్వయంపాకం ఇవ్వచ్చు, స్వయంపాకం ఎవరైనా చూసి దానికి ప్రాబ్లం లేదు. తర్పణాలు వదలొచ్చు, ఎవరు లేనప్పుడు ఉంటే కనుక పురుషుడు చేయవలసినటువంటి కార్యక్రమం.
కార్యక్రమం.
పూజలే పురుషుడిని చేయమని చెప్పింది ఆ శాస్త్రం ఇంట్లో.
అవును కదా గురుగారు,
ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆటోమేటిక్గా భార్యకి వెళ్ళిపోతుంది,
మగవాళ్ళు చేస్తే.
హండ్రెడ్ వెళ్ళిపోతుంది, అందులో డౌట్ ఏం లేదు.
నిత్య పూజ కూడా మగవాళ్ళే చేయాలంట కదా.
చేయాలి, ఎందుకంటే వీళ్ళకి నిత్యము చేసే ఒక ఇది ఉంది. ఇప్పుడు స్త్రీలు అనుకోండి అమ్మ, బయట చేస్తారు, ఆ టైంలో చేయలేరు, కంటిన్యూటీ దెబ్బతింటుంది.
అవును అవును
కంటిన్యూటీ ఎప్పుడైతే దెబ్బతింటుందో ఆ ఫ్లో ఆగిపోతుంది మీకు.
అవును
ఇప్పుడు ఒక గాలిపటం ఎగరేస్తున్నాము, కొంత ఎగరేసి అక్కడ కట్ చేసాం, ఎటో వెళ్ళిపోయింది గాలిపటం, మళ్ళీ ఇక్కడ నుంచి మీరు ఫ్రెష్గా మళ్ళీ గాలిపటం కట్టి మళ్ళీ ఎగరేయాలి.
అవును.
సో ఆ డిస్కనెక్టివిటీ వస్తుంది కాబట్టి, కంటిన్యూటీ ఉంటే ఆ ఎనర్జీకి ఉండేటువంటి పవర్ వేరుగా ఉంటుంది కాబట్టి పురుషుణ్ణి పూజ చేయమన్నారు. ఎందుకంటే పురుషుడికి నెలసరి వచ్చేటువంటిది ఏదైతే ఉంటుందో ఆ ప్రాబ్లం వీళ్ళకి లేదు కాబట్టి స్త్రీనేమో సహకరించమని చెప్పారు, పురుషుణ్ణి చేయమని చెప్పారు పూజ. అది.
అలాగే అమావాస్యని ఎలా వినియోగించుకోవాలనేది చాలా క్లారిటీగా చెప్పారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః.